మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక పోస్ట్ పెట్టారు ఫేస్బుక్లో, అది చాలా బాగా నచ్చిందనమాట నాకు. ఒక సురేష్ అనే కొడుకు, సుబ్బారావు అనే తండ్రి బ్యాంకులో లైన్లో నుంచున్నారు. గంట వరకు గంట మట్టి నుంచున్నారనమాట. ఒక మనీ, ఏదో చిన్న మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి నుంచున్నారు. నుంచుంటే కొడుక్కి చిరాకు వచ్చేసింది. ఏమా నాన్న నాన్నగారు ఇది మాత్రం దానికి మనీ ట్రాన్స్ఫర్కి మీరు గంట సేపు లైన్లో నుంచోబెట్టారు నన్ను నన్ను కూడాను. ఈ కొడుకు సాయం వెళ్ళాడు అనమాట. మరి ఆన్లైన్ బ్యాంకింగ్ పెట్టుకుంటే చిటికలో పని అయిపోతుంది కదా అన్నారు. యాక్టివేట్ చేసుకోవచ్చు కదా అన్నారు. మీరు ఆన్లైన్ బ్యాంకింగ్ యాక్టివేట్ చేసుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా మన ఇంటికే వచ్చేస్తాయి సరుకులు, మరి ఆ విధంగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొడుకు అన్నాడు, సురేష్ అన్నాడు. తండ్రి చెప్పిన సమాధానం వింటే మనకి కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. తండ్రి చెప్పాడు, నాన్న నువ్వేమో ఎక్కడో ఇంగ్లాండ్లో ఉంటావు, అమ్మ నేనే ఉన్నాము ఇక్కడ, మీకు ఆన్లైన్లో అన్ని పనులు అయిపోవడం వాస్తవమే, ఎందుకు చే ఆ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఎందుకు చేయించుకోలేదంటే, నేను అప్పుడప్పుడు రోజు కానీ బ్యాంక్ వస్తూ ఉంటాను, బ్యాంక్ వస్తూ ఉంటే సుబ్బారావు గారు బాగున్నారా అని అడుగుతారు, ఎంతో ఆనందం అయిపోతుంది. అలాగే విత్డ్రాయల్ ఫారం రాసిచ్చి ఆ డబ్బులు తీసుకుంటూ ఉంటాను, లేకపోతే వేరే పనుల మీద ఏవో డిపాజిట్ పనుల మీద వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎంతో ఆనందం వేసి నాకు, నేను ఎంత ఖాళీగానే ఉన్నాను కదా, నీకు తెలుసు మేము ఒంటరిగానే ఉన్నాము, ఇలాగా ఈ పని మీద మేము తిరుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందం వేసి మనసు మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అంటే మానవ సంబంధాలు అన్నమాట. ఇప్పుడు మొన్న ఒక కిరాణా కొట్టులో ఎప్పుడు సరుకులు తెచ్చుకుంటుంటే అతను ఎంతో ఆప్యాయంగా వెళ్ళినప్పుడల్లా పలకరించి, బాగున్నారా సుబ్బారావు గారు, మరి ఏమిటంటే నా మనసుకి ఎంతో ఆనందం కలుగుతుంది అనమాట. అంటే మానవ సంబంధాలు అనమాట. మన సుబ్బారావు గారు బాగున్నారు అనేవాడు ఎవరు ఈ ఊళ్ళో అని చెప్పేసి అలాగే అనిపించింది అనమాట నాకు. రోజు ఎంతో ఆనందం కలుగుతుంది. అదేవిధంగా మొన్న పళ్ళకొట్టువాడు రెండేళ్ల క్రితం నాకు ఈ జబ్బు చేసినప్పుడు రెండు పళ్ళు పట్టుకొచ్చి పళ్ళకొట్టు అతను వచ్చి నన్ను చూడడానికి వచ్చాడు. చూడడానికి వచ్చి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని, సుబ్బారావు గారు మీకు తగ్గిపోవాలి అని చెప్పేసి అన్నాడు. అంటే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి అనమాట. ఆ పళ్ళకొట్టు వాడికి మనకి ఏమిటి సంబంధం? కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని బోరుని విలపించాడు. మీరు తొందరగా రికవర్ అయిపోవాలి. ఇది మానవ సంబంధం ఆన్లైన్లో ఉంటుందా? నెక్స్ట్ ఏంటంటే మొన్న ఒక పది రోజుల క్రితం అమ్మ వాకింగ్కి వెళ్తూ ఉంటే అక్కడ నడుస్తూ ఉంటే పడిపోయింది. ఆ కిరాణా కొట్టు దగ్గరే వాకింగ్ ట్రాక్ ఉందన్నమాట. పడిపోతే వెంటనే అతను చూసి, అమ్మో సుబ్బారావు గారు వాళ్ళ ఆవిడ అని చెప్పేసి బండి వేసుకుని వచ్చి, ఏమండి ఏం పర్వాలేదు అని చెప్పేసి ఇంటి దగ్గర దింపాడు. ఇటువంటి మానవ సంబంధాలు ఆన్లైన్లో ఉంటాయా? వచ్చేస్తాయి, సరుకులు చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఇటువంటి సంబంధాలు తగ్గిపోయినాయి అని చెప్పేసి అనేసరికి కొడుకు కళ్ళల్లో జలజల కన్నీళ్ళు రాలి అనమాట. నేను ఇక్కడ లేను, వీళ్ళు ఇటువంటి సంబంధాలను ఏర్పరచుకుని ఇలా బతుకుతున్నారని చెప్పేసి కళ్ళమ్మ నీళ్ళు పెట్టేసుకున్నాడు అనమాట. ఆ పోస్ట్ చూసేసరికి నిజంగా పెద్దవాళ్ళ పరిస్థితి అలాగే ఉంది కదా. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే. వాడు ఇంట్లో మరణించినా సరే పక్కవాడికి తెలవదు. ఒక మొన్న జపాన్లో ఇటువంటి పరిస్థితి ఉందిట. ఇటువంటి మరణాలే అన్నీ. మరి థర్టీ పర్సెంట్ వరకు అక్కడ అంత పిల్లలు లేరనమాట. అంత పెద్దవాళ్ళు అయిపోయి ఇద్దరు మరణించినా సరే చెప్పేవాడు చేసేవాడు ఎవరూ లేరు. అది వాసన వచ్చి పోలీసులకి తెలిసేదాకా ఒక నెల వరకు తెలవట్లేదు. అలా అయిపోయింది మానవ సంబంధాలు. ఒక కన్నీళ్ళు వచ్చే పో మాట ఏంటంటే, ఒక అతను భార్య లేదు, పిల్లలు లేరు, ఒంటరిగానే జీవిస్తున్నాడు. జీవిస్తూ ఉంటే పేపర్ వాడికి చెప్పేట, ఏ రోజైతే ఈ పేపరు నిన్నటి పేపర్ కూడా ఈవేళ అక్కడ ఉంటే ఒకసారి చూడు నాయనా నువ్వు అని చెప్పేసి చెప్పాడు పేపర్ వాడికి. రోజు పేపర్ వస్తుంది, నిన్నటి పేపర్ ఈవేళ అక్కడ ఉందంటే ఇంక వాడు కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు అనమాట. అప్పుడు పేపర్ వాడు చూసి మరి అంటే నేను పేపర్ ఇంకా తీసుకోలేదంటే దాని అర్థం ఏంటి? వీడు లేవలేకపోయాడని అర్థం అన్నమాట. అటువంటిది నిజంగా సినిమాలో కూడా జరిగింది. ఇటు మానవ సంబంధాలు లేవు ఇప్పుడు. దాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. ఇప్పుడు ఆన్లైన్లోనే అన్నీ అయిపోతుంటే ఇంకేముంది, ఇదన్నమాట. Thank you విషయం విన్నందుకు మీ అందరికీ.